వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భాస్కర్ తప్పించుకొని ఇక మొత్తానికి మిత్ర వాళ్ళ ఇంటి దగ్గరికి దాదాపుగా గేట్ దగ్గర వరకు వచ్చేస్తాడనమాట. ఇక అప్పుడు అనుకుంటాడు, ఎలాగైనా మిత్ర గారికి లక్ష్మికి చెప్పాలి నిజం అని చెప్పి గేట్ దగ్గరికి రాగానే ఇక భాస్కర్ వెనకాలే స్కూటర్ మీద వస్తూ ఉంటారనమాట రౌడీలు. ఇక ఎక్కడికి వెళ్ళినా వీడు తప్పించుకొని మనీషా మేడం ఇంటికే వస్తాడు అని చెప్పి ఇక ఆ రౌడీలు అక్కడికి వచ్చేస్తారనమాట. ఇక భాస్కర్ అది గమనించి అమ్మో వీడు వచ్చేసారు అని చెప్పి అక్కడే గోడ పక్కన దాక్కుంటాడనమాట, లోపలికి వెళ్లకుండా. ఇక అక్కడే కాపలా కాస్తూ ఉంటారు. మనం ఇక్కడే కాపలా కాద్దాము, ఆ భాస్కర్ ఇక్కడికే వస్తాడు అని చెప్పి రౌడీలు అక్కడ కాపలా కాస్తూ ఉంటే గోడ పక్కన ఉన్న భాస్కర్ కనిపిస్తాడనమాట ఆ రౌడీలకి. ఇక ఆ రౌడీలు భాస్కర్ వెనకాల పరిగెడుతూ ఉంటారు. ఇక అలా కొంత దూరం పరిగెడుతూ ఉంటే భాస్కర్ సడన్గా ఇక రౌడీలకి కనిపించడనమాట. ఇదేంటి మళ్ళీ కనిపించలేదు, సరే ఎక్కడున్నా కూడా మళ్ళీ ఆ ఇంటికేగా వస్తారు, మనం ఆ ఇంటి దగ్గరే కాపలా కాద్దాము అని చెప్పి ఆ రౌడీలు వెళ్తారు. ఇటేమో భాస్కర్ పరిగెడుతూ పరిగెడుతూ ఒక కార్కి డాష్ ఇస్తాడనమాట. ఇక యాక్సిడెంట్ అవుతుంది, అలా పడిపోతాడు రక్తపు మడుగులో. మరోపక్క కిచెన్లో లక్ష్మి వర్క్ చేస్తూ ఉంటుంది ఏదో పని. ఇక అక్కడికి వస్తాడనమాట జున్ను. ఏంటమ్మా ఏం చేస్తున్నావు, అసలు ఈరోజు నా బర్త్డే కదా, నిన్న బాబా ఇంటికి వచ్చి నాకు బర్త్డే డ్రెస్ ఇచ్చి మరీ వెళ్ళారు, ఈ పాటికి రావాలి కదా, బర్త్డే విషెస్ చెప్పాలి కదా, ఇంకా రాలేదేంటి, నేను అలిగానని చెప్పు, ఫోన్ చేసి చెప్పు, ఇంకా ఎందుకు రాలేదు అడుగు అని చెప్పి అనగానే వస్తారమ్మా ఏదో పనిలో ఉండుంటారు అని చెప్పి ఖచ్చితంగా వస్తారు అని లక్ష్మి అంటూ ఉంటే వస్తారు వస్తారు కాదు, నువ్వు ఫోన్ చేయముందు బాబాకి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక లక్ష్మి ఫోన్ చేస్తుందనమాట. అయితే ఇటుపక్క భాస్కర్కి యాక్సిడెంట్ అవుతుంది కదా, అయితే ఎవరో కూడా కాదు ఆ కారు ఇటు అర్జున్దే అనమాట. ఇక అర్జున్ కారు దిగి చూడగానే అయ్యయ్యో మొహం అంతా బ్లడ్ ఉంది, ఎవరో ఇతను అని చెప్పి ఇక కారులో వెనక సీట్లో కూర్చోపెట్టుకొని ఇక హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఇటు లక్ష్మి ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేస్తాడనమాట అర్జున్. చెప్పు లక్ష్మి అనగానే ఎక్కడున్నారు అర్జున్ గారు, ఇంకా మీరు రాలేదని, ఇదిగో మన జున్ను చాలా బాధపడుతున్నాడు, బాబా రాలేదు విష్ చేయలేదు అనగానే అప్పుడు అర్జున్ అంటాడు, మీ ఇంటికే బయలుదేరాను లక్ష్మి, అయితే దారిలో ఒక అతను నా కారుకి ముందే పడ్డాడు, యాక్సిడెంట్ అయింది, పాపం మొహం అంతా రక్తం, ఇప్పుడే కారులో కూర్చోపెట్టుకొని హాస్పిటల్ తీసుకెళ్తున్నాను అనగానే అయ్యో అవునా పాపం ఎవరైనా అని చెప్పి లక్ష్మి అంటుంది. మొహం అంతా రక్తం ఉంది కదా, ఎవరో ఏంటో తెలియదు లక్ష్మి నాకు అని చెప్పి అర్జున్ అంటాడు. అయ్యో జాగ్రత్తగా హాస్పిటల్ తీసుకెళ్ళండి, ఆయనకేం కాదు కదా అనగానే అప్పుడు అర్జున్ అంటాడు, యాక్చువల్గా డాక్టర్స్ చెప్పాలి, మనమేం చెప్తాము, హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి ఇక అక్కడ నేను హాస్పిటల్లో వదిలిపెట్టేసి వస్తాలే జున్నుకు చెప్పు అని చెప్పి అనగానే ఇక అప్పుడు జున్ను, బాబా నేనంతా విన్నాను, నువ్వేం టెన్షన్ పడకు, అక్కడ అతనికి పాపం నువ్వు లేకపోతే ఆయన ఏమైపోయేవాడో, నువ్వు మమ్మల్ని చూసుకున్నట్టే ఆయన కూడా జాగ్రత్తగా చూసుకో బాబా, నువ్వు ఇక్కడికి రావడం లేట్ అయినా పర్వాలేదు, ఆయన మాత్రం ఆయనకి ఏం కాకూడదు అని చెప్పి అనగానే అలాగే జున్ను అని చెప్పి ఇటు ఫోన్ పెట్టేస్తుందన్నమాట లక్ష్మి. ఆ తర్వాత ఇక జున్ను అంటాడు వాళ్ళ అమ్మతోని, పాపం అతను ఎవరో ఏంటో కదమ్మా, పాపం బాబా మనల్ని ఎంత బాగా చూసుకున్నాడో ఇక అతన్ని కూడా బాబా అంతే బాగా చూసుకుంటాడు, అతనికి ఏమీ కాకూడదని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటానమ్మా అని చెప్పి దేవుడికి దండం పెట్టుకోవడానికి వెళ్తాడు జున్ను. పక్క ఆ రౌడీలు మాత్రం ఇటు మనీషా ఇంటి ముందే, అంటే అదే మిత్రగారి ఇంటి ముందే బయట కాపలా కాస్తూ ఉంటారు. ఇక మిత్ర బాల్కనీలో నుంచో నించొని ఇక ఈవినింగ్ పార్టీ ఉంది, మా అమ్మాయి బర్త్డే తప్పకుండా రావాలి అని చెప్పి అందరికీ ఫోన్లు చేసి చెప్తూ ఉంటాడు. ఇక ఆ బాల్కనీ నుంచి కింద ఇద్దరు ఎవరో సస్పిషియస్గా ఉన్నారు, ఎవరు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేసి ఇక మిత్ర పైనుంచి అడుగుతూ ఉంటారు, ఎవరు ఎవరు మీరు అని చెప్పి అతను అడుగుతుంటే అది సార్ అది అని చెప్పి అంటూ ఉంటారు. వీళ్ళతో ఇలా కాదు అని చెప్పి కిందకు వచ్చి డైరెక్ట్గా మాట్లాడదాము అని చెప్పి మెట్లు దిగి కిందకు వస్తూ ఉంటే ఇక హాల్లో కనిపిస్తుందన్నమాట మనీషా దేవి అని. ఏంటి మిత్ర అంత హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నావు అని మనీషా అంటూ ఉంటే కింద మన మెయిన్ గేట్ బయట ఇద్దరు ఎవరు సస్పిషియస్గా ఉన్నారు, ఏంటో కనుక్కుందామని అనగానే అవునా మేము కూడా వస్తాం పదా అని చెప్పి మనీషా దేవి అని కూడా వస్తారనమాట మిత్రతో పాటు. ఇక అక్కడ చూడగానే ఇటు దేవి అని అది వీళ్ళ వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళే అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళ ఎవరు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు ఇక మనీషా కవర్ చేస్తూ అంటే వీళ్ళు అదే ఈవినింగ్ పార్టీ ఉంది కదా మిత్ర, బౌన్సర్స్ అనగానే ఆల్రెడీ మనం బౌన్సర్స్ని బుక్ చేశాం కదా అని చెప్పి మిత్ర అంటాడు. అంటే ఎక్స్ట్రా సెక్యూరిటీ కోసం ఉంటారని పిలిపించాను అని చెప్పి మనీషా అంటుంది. అంటే మరి వాళ్ళ డ్రెస్ కోడ్ లేదేంటి అని మిత్ర అంటాడు. అంటే త్వరగా రమ్మన్నాను, డ్రెస్ కోడ్ వేసుకోవడం మర్చిపోయినట్టున్నారు అని మనీషా అంటుంది. అయినా ఈవినింగ్ పార్టీ అయితే ఇప్పుడే ఎందుకు మనీషా అని చెప్పి అడుగుతాడనమాట మిత్ర. అంటే ఏదో సెక్యూరిటీ కోసంలే మిత్ర, నువ్వెళ్ళు నేను చూసుకుంటాను అనగానే మిత్ర లోపలికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మనీషా దేవి అని అంటారు, ఏంట్రా ఇక్కడేం పని, అసలు ఎందుకు వచ్చారు ఏంటి అని చెప్పి అనగానే ఇక రౌడీలు చెప్తారు, మేడం మీరు మార్నింగ్ ఫోన్ చేసినప్పుడే అదిగో ఆ భాస్కర్ గారు పారిపోయాడు మేడం అనగానే అప్పుడే ఎందుకు చెప్పలేదు అని చెప్పి మనీషా అంటుంది. మీరు తిడతారని చెప్పలేదు, అయితే వాడు ఎలాగైనా తప్పించుకొని ఇక్కడికే కదా వస్తాడు అని చెప్పి ఇక్కడే కాపలా కాస్తున్నా మేడం, అయితే ఇక్కడ కనిపించాడు కూడా, వాడిని ఫాలో అయితే మళ్ళీ తప్పించుకున్నాడు, ఎలా తప్పించుకున్నా మళ్ళీ ఇక్కడికే గారు వచ్చేది అని ఇక్కడే ఉన్నాం మేడం అని చెప్పి ఆ రౌడీలు చెప్తారు. తర్వాత దేవి అని అంటుంది మనీషాతోని, మనీషా చెప్పాను కదా పొద్దున్నే వచ్చిన కలలు నిజం అవుతాయని, ఇప్పుడు చూడు నిజమైంది అనగానే అబ్బా ఆంటీ నేను చాలా చిరాకులో ఉన్నాను, మీరు అది ఇదని చెప్పకండి అని చెప్పి మనీషా అంటుంది. ఆ తర్వాత ఇక మనీషా ఇదిగో ఆ భాస్కర్ గాడు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి రాకూడదు, వాడు వచ్చాడో మీ ఇద్దరుని పైకి పంపించేస్తాను, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఏంటో ఆంటీ ఈ పిల్లలు పడితే మన చావుకు వచ్చినట్టుగా ఉంది అనగానే ఇటు దేవి అని అటు ఇంట్లో అరవింద్ అక్క లక్ష్మి, బయటకు వస్తే ఈ భాస్కర్ అమ్మో హై టెన్షన్ అని చెప్పి అంటూ ఉంటుంది దేవి అని. సరే పదండి ఆంటీ లోపలికి వెళ్దాము అని చెప్పి మనీషా దేవి అని లోపలికి వెళ్తారు. ఆ తర్వాత మిత్ర అటువైపుగా వెళ్తూ ఉంటే మిత్రగారు మీతో మాట్లాడాలి అని చెప్పి లక్ష్మి ఆపుతుంది. ఎందుకు నువ్వు మాట్లాడేవన్నీ అబద్ధాలే కదా, ఇంకా నేను వినాలంటావా? అయినా చెప్పినా కూడా వినవుగా, వద్దు అన్నా కూడా ఇంట్లోకి వచ్చి చేరావు, ఇక నేను ఆగమంటే ఆగుతావా, చెప్పు ఏం చెప్పాలో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడే అటువైపుగా దేవి అని మనిషి వస్తారు, వాళ్ళు కూడా వింటూ ఉంటారు. ఇటు లక్ష్మి అంటుంది, ఈరోజు బర్త్డే పార్టీలో కటింగ్ అప్పుడు మీ పక్కన అంటే లక్కీ ఎటుగా ఉంటుంది, జున్నుతో పాటు నేను కూడా ఉంటానండి, ఎందుకంటే పిల్లలు అంటే మన జున్ను అది అంత వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ మీరే తన నాన్న అని చెప్పుకున్నాడు, మళ్ళీ వేరేలాగా అనుకుంటారు కదా అందుకే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, ఏంటి ఇప్పుడు అందరి దృష్టిలో నువ్వు నా భార్యగా మళ్ళీ పరిచయం అవ్వాలనుకుంటున్నావా, నీ భార్య ప్లేస్ని సేవ్ చేసుకోవాలనుకుంటున్నావా, అసలు నువ్వు ఆ ప్రవీణ్ విఠల్ కేసులోనే నన్ను మోసం చేసావు కదా, అప్పుడే నా మనసు విరిగిపోయింది, అసలు మిత్ర అక్కడే చచ్చిపోయాడు, అసలు నా మనసులో ఉన్న లక్ష్మి వేరే నువ్వు వేరే, ఎన్ని అబద్ధాలతోని మళ్ళీ మొన్న వచ్చావు కానీ రూపం మార్చుకొని వచ్చావుగా, అసలు నిన్ను నమ్మడానికి ఒక్క ఛాన్స్ అయినా ఉందా? ఇప్పుడు సడన్గా వచ్చి జున్ను నీ కొడుకు అంటున్నావు, ఎలా నమ్మాలి చెప్పు, అసలు ఏ మాటైనా నిజం ఉందా నీ చెప్పిన దాంట్లో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇటు మనీష మిత్ర భలే అడుగుతున్నాడు కదా ఆంటీ అని చెప్పి మనీష అంటుందన్నమాట.
దాని గుండె బద్దలవుతుందిగా మిత్ర అనే మాటలకి అని చెప్పి దేవయాని అంటుంది. మిత్ర అంటాడు, ఆ రోజు నువ్వు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నేను ఏమైపోతానో, నా పరిస్థితి ఏంటి నువ్వు లేకపోతే అని చెప్పి ఏమీ ఆలోచించకుండా వెళ్ళిపోయావు. అప్పుడే నా మనసు చచ్చిపోయింది, నీ మీద ప్రేమ చచ్చిపోయింది, మిత్ర కూడా అప్పుడే చనిపోయాడు, లక్ష్మి కూడా చనిపోయింది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అసలు ఇప్పుడు నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు, నీ మీద ప్రేమ లేదు, ఏమీ లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అది కాదండి ప్లీజ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉన్నా ఇక అప్పుడు మిత్ర ప్లీజ్ లక్ష్మి నువ్వు మళ్ళీ నాకు దగ్గర అవ్వాలని ట్రై చేయకు, పిల్లల్ని అడ్డు పెట్టుకొని అని చెప్పి మిత్ర అంటాడు. లక్ష్మి అంటుంది ప్లీజ్ అండి పిల్లల కోసం అడుగుతున్నాను అనగానే పిల్లలు అని చెప్పి అడ్డు పెట్టకు, లక్కీ నా కూతురు, జున్ను నీ కొడుకు అనగానే అదే అండి అదే, కానీ పిల్లల కోసం ప్లీజ్ అండి ఒప్పుకోండి అని చెప్పి దండం పెట్టి మరీ లక్ష్మి అంటూ ఉంటే నా మాట ఎప్పుడు విన్నావు కనుక నీ వల్ల అన్నీ కోల్పోయిన వాడిని, ఇంకా నా దగ్గర కోల్పోవడానికి కూడా ఏముంది, సరే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మనీషా అంటుంది, అంటే ఇప్పుడు మిత్ర ఒప్పుకున్నట్టా లేనట్టా అనగానే నీ ఇష్టం అన్నాడుగా, సో మోస్ట్లీ బర్త్డే కేక్ కటింగ్లో ఇదిగో ఈ లక్ష్మి కూడా పక్కనే ఉంటుంది అనగానే అప్పుడు మనీషా లేదంటే పూజలో ఫెయిల్ అయ్యాము, ఈ బర్త్డే పార్టీలో ఎలాగైనా లక్ష్మిని అక్కడ ఉండనీయకుండా చేయాలి, ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి అంటుంది. మరోపక్క భాస్కర్ని జాయిన్ చేస్తాడు కదా హాస్పిటల్లో అర్జున్, ఇక భాస్కర్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. బయటేమో అర్జున్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ బయటికి రాగానే అతనికి ఎలా ఉంది, స్పృహలోకి వచ్చాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అర్జున్. లేదు అనగానే అంటే ఇప్పుడు యాక్సిడెంట్ వల్ల బలమైన గాయం తగిలి ఇలా అయిందా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే లేదు యాక్సిడెంట్ వల్ల చిన్న గాయమే తగిలింది, కానీ దానికి ముందు ఎవరు బలంగా బాగా కట్టేసి కొట్టేసినట్టున్నారు, సరిగ్గా సరిగ్గా ఫుడ్ కూడా పెట్టినట్టు లేరు, అందుకే పల్స్ కూడా చాలా డౌన్గా ఉంది, చాలా వీక్గా ఉన్నాడు అతను అనగానే అయ్యో అవునా, ఎవరు కట్టేసి ఉంటారో ఏమో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు అర్జున్. ఆ తర్వాత ఇక అర్జున్ అంటాడు అతనికి ఎంతైనా పర్వాలేదు ట్రీట్మెంట్, అతను మాత్రం కోలుకోవాలండి అనగానే మా ప్రయత్నం మేము చేస్తాము, ఒక గంట రెండు గంటల్లో ఆయన కోలుకోవచ్చు అంటే మెలకు రావచ్చు అని చెప్పి డాక్టర్ అంటారు. సరే అండి ఇదిగో నేను బయటకు వెళ్ళే ఒకటి పని ఉంది, మీరు ఇదిగో నేను నా విజిటింగ్ కార్డ్, అతనికి మెలకు వస్తే నాకు కాల్ చేయండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట అర్జున్ పార్టీకి. పక్క పార్టీకి అంతా సిద్ధమవుతుంది. ఇక మనీషా రెడీ అయ్యి ఎక్కడి నుంచోగానే ఇక దేవయాని వస్తుంది. ఏంటి మనీషా టెన్షన్గా ఉన్నావు? ఏం కాదులే, భాస్కర్ లోపలికి రాలేడు, మన వాళ్ళు బయట ఉన్నారు కదా రౌడీలు కాపలా కాస్తారు అనగానే నా టెన్షన్ ఏమో కానీ మీ టెన్షన్ కూడా స్టార్ట్ అవబోతుంది చూడండి అటు అనగానే ఇటు జాను ఇక అదే వివేక్ ఇచ్చిన డ్రెస్ వేసుకొని చాలా అందంగా రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటే ఇక వివేక్ జానునే చూస్తూ ఉంటాడు. వీడు మరీ బలి తెగిచేశాడు, చుట్టూ ఇంతమంది ఉన్నారు అని ఇది కూడా లేకుండా, నేను ఇక్కడ ఉన్నానని ఇది కూడా లేకుండా వాడు చూడ వివేక్ ఎలా చూస్తున్నాడో అని చెప్పి దేవి అని అంటుందన్నమాట మనీషాతోని. ప్రేమ గుడ్డిదాంటి, దానికి కావాల్సింది చూస్తుంది అని చెప్పి మనీషా అంటుంది. ఆ తర్వాత ఇటు జాను దగ్గరికి వస్తుందన్నమాట వివేక్ దగ్గరికి. వావ్ నీ వల్ల ఈ డ్రెస్కి ఎంత అందం వచ్చిందో అనగానే, డ్రెస్సే బాగుందా నేను బాలేనా అని చెప్పి అంటూ ఉంటే, నీ వల్ల డ్రెస్కి డ్రెస్ వల్ల నీకు ఇద్దరికి, సరే దీనిలో ఫోటో తీసుకుందాం అనగానే, మీ అమ్మ చూసిందంటే పెళ్లి చేస్తుంది మన ఇద్దరికి అనగానే అదే కదా మనకు కూడా కావాల్సింది అని చెప్పి వివేక్ అంటాడు. ఆ పెళ్ళి కాదు బాబు తిట్ల పెళ్ళి అని చెప్పి అంటుంది జాను. ఇటు వీళ్ళ మాటలు వింటున్న ఇటు మనీషా దేవయాని ఇటు దేవయాని అంటుంది, వీడికి నేను కనిపించట్లేదా లేదంటే కావాలని ఇలా అంటున్నాడా అని చెప్పి దేవయాని అని అసలు వీడు బాగా తెగిచ్చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. ఇటు పక్క వివేకేమో సరే ఈ డ్రెస్లో సూపర్గా ఉన్నావు మనం సెల్ఫీ దిగుదాము అని చెప్పి జాను నడుము మీద వేయే చేయి వేసి మరీ సెల్ఫీ తీస్తూ ఉంటాడు. ఏమ్మా ఏంటమ్మా ఎక్కడ చేసావు నువ్వు, కొంచెం తీస్తే బాగుంటుంది అనగానే ఫోజ్ ఇది, ఇలా ఫోజ్ ఇస్తే ఫో సూపర్గా వస్తుంది సెల్ఫీ అని చెప్పి ఫోటో తీస్తూ ఉంటాడనమాట. పక్క ఇక దేవి అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు మనీష, ఆంటీ అలా చూడకండి ఆంటీ, అలా చూస్తూనే మీకు గుండె పాగి పోయేలాగున్నారు అనగానే, అదేదో చేస్తా అన్నారుగా జానుని, త్వరగా చేసేయండి అనగానే, చేస్తా చేస్తా, మామూలు ట్రీట్మెంట్ ఇవ్వను అని చెప్పి ఇక దేవి అని అంటూ ఉంటుంది.